హలో అండి, క్యాప్సికమ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఇష్టం లేని వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకు అంటారా? ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే ఎందుకో మీకే అర్థమవుతుంది. ముందుగా మా ఇంట్లో అయితే ఎప్పుడు క్యాప్సికమ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ రైనీ సీజన్లో ఎక్కువ దొరుకుతుంది కదా, తీసుకొచ్చి అయితే ఇంట్లో పెడతాను, ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్లోకి ఉపయోగపడుతుందని. కానీ అవి తొందరగా అయిపోవండి. అయితే నేను పప్పుల పొడి వేసి చపాతీలోకని చేస్తాను. అది ఎందుకో ఉన్నప్పుడు ఉన్నాయి అనిపిస్తుంది, లేనప్పుడేమో అయ్యో లేవా అనిపిస్తుంది. అయితే ఏమైందంటే అలా చూస్తున్నాను వాటిని, హాఫ్ కేజీ ఉన్నాయన్నమాట. దాంట్లో ఒక సెవెన్ టు ఎయిట్ తీసుకున్నాను, మీడియం సైజులో ఉన్నవి. అవి కట్ చేసి స్టవ్ మీద మామూలుగా మనం ఆయిల్ తాలింపు వేసుకొని అలాగే పచ్చిమిరపకాయలు వేపిన తర్వాత ఇలా పచ్చగా అయ్యాయండి. అది స్మెల్ చూస్తే నాకు ఏదో పచ్చిమిరపకాయలు, దొడ్డు పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా పెద్దవి, అలా అనిపించింది. ఏంటబ్బా దీంట్లో ఏదో మిస్ అవుతుంది, ఇట్లా అయితే పిల్లలు ఇప్పుడు ఎలా తింటారు నైట్ కదా అని ఆలోచన వచ్చింది. వెంటనే డబ్బులు తీసుకొని ఆ కూర అలానే పొయ్యి మీద ఉందండి, కిందకి వెళ్ళి paneer తీసుకొచ్చి దాన్ని ఒక త్రీ ఫోర్త్ వరకు paneer ఇలా స్లైసెస్ కింద కట్ చేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసేసి చక్కగా మగ్గిచ్చేసుకున్నానండి. అప్పుడు పిల్లలు క్యాప్సికమ్ అలాగే paneer కలిపి తినేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అందుకే మీకు ముందే లైక్ చేయమని చెప్పాను, ఎందుకంటే క్యాప్సికమ్ తినని వాళ్ళు కూడా ఇంచక్క కమ్మగా తినేస్తారు. మీకు ఇంకా దీంట్లో ఎడిషనల్ ఫ్లే ఫ్లేవర్స్ కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, ముందే ప్లాన్ చేసుకున్నట్టయితే. నేను ప్లాన్ చేసుకోలేదు కదా, నార్మల్ కర్రీలాగా వండి తర్వాత నేను ఈ పన్నీర్ని యాడ్ చేశాను. నాన్ వెజ్ తినని వాళ్ళకి, పిల్లలకి ప్రోటీన్ కోసం చేసే వాటిలో ఈ కర్రీ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. మీరు రెగ్యులర్గా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. ఇంకా మనకి ముప్పావు paneer వేసాను కాబట్టి ఇంకా పావు paneer మిగిలింది కదా, అయితే అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మళ్ళీ అది జర్మ్స్ అని బ్యాక్టీరియా అని అంతా ఫామ్ అయిపోతుంది, మళ్ళీ ఎప్పుడు వాడతామో తెలియదు కదా. సో అందుకే ఏం చేశానంటే ఎలాగూ చపాతీలు చేద్దామని అనుకున్నాను కాబట్టి ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె వేసుకున్నాను. ఉప్పు మీకు తగినంత వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంతమంది వేసుకోవట్లేదు కదా, ఆయిల్ కూడా స్కిప్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ కొంచెం ఒక స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసి చూడండి, చాలా మెత్తగా వస్తాయి. ఈ టిప్ ఒకసారి ఫాలో అవ్వండి. అలాగే పాలు కూడా వేసుకోవచ్చు ఒక టూ స్పూన్స్ వరకు, కానీ రెండు వేయకండి పాలు పెరుగు, ఏదైనా ఒకటే వాడుకోండి. ఇక్కడైతే ఇంకా పావు paneer మిగిలింది కదా, అది నేను ఒక కప్పు వరకు బాగా తురిమేసుకున్నానండి. ఇలా గ్రేటెడ్ కింద ఇలా తురిమేసుకొని చక్కగా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకున్నాను దానికి తగినంత, ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు చేశానండి. ఇంకా మీకు దీంట్లోకి క్యారెట్ తురుము కానీ లేకపోతే ఏదైనా ఆకుకూర కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము మనం ఇవి డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి కూడా చాలా హెల్తీ అనమాట. మెత్తగా వస్తాయండి చపాతీలు. ఒకసారి మీరు చూడండి లాస్ట్ వరకు వీడియో. ఇలా అయితే నేను కొంచెం పైన ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేశాను. అది ఇంకా మనం ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చాలా అంటే మెత్తగా ఉందండి పిండి. మీకు టైం లేకపోయినా సరే ఈజీగా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా ప్రెస్ చేస్తే చాలా మెత్తగా ఎలా ఉందో. ఇంకా మీకు ఈ పిండి మిగిలితే డీప్ ఫ్రై చేసుకొని పిల్లలకి చిప్స్ లాగా కూడా వేయొచ్చు. ఇక చపాతీలు కాల్చుకున్నామండి. మా వారు హెల్ప్ చేశారు. చపాతీలు ఫ్రై చేస్తున్నారు ఒక సైడు, నేనేమో ఇక్కడ చపాతీలు అయితే తయారు చేసేస్తున్నాను. చిన్న చపాతీలు అయితే చేస్తున్నానండి. ఈ సైజ్ అయితే చేసుకుంటాము. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి నేను చేసిస్తుంటే మా వారు చక్కగా కాల్చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా సరే అవి వెంటనే కాల్చినప్పుడు ఒక మూత అయితే వేసి పెట్టుకోండి. ఎందుకంటే అవి బయట ఓపెన్గా వదిలేస్తే ఏమవుతుందంటే అవి గట్టిగా అయిపోతాయి. సో అలా ఒక్కొక్కటి తయారైన క్రమంలో మనకి హాట్ ప్యాక్లో కానీ లేదంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో మూత పెట్టి కూడా వేసుకోవచ్చు. మీరు ఆయిల్ వేసి కాల్చుకోవచ్చు, లేదంటే మీరు ఆయిల్ లేకుండా కూడా కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ చూసారా, మీకు ఇలా మడత పెట్టి చూపిస్తాను కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి. మేము అలా ఒక టెన్ చపాతీస్ వరకు అయితే అయ్యాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఎక్కడ మనకి paneer పీసెస్ పీసెస్ కింద అయితే కనిపించట్లేదు. అబ్బా పన్నీరా ఏంటిది వైట్గా ఉంది అట్లా కూడా అనిపించదు. ఎందుకంటే మనం ఇక్కడ ఉప్పు కారం కూడా యాడ్ చేసాం కాబట్టి ఆ కలర్ అనేది ఎక్కువ కనిపించదు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. మీకు హెల్త్కి హెల్త్ ఉంటుంది, లైక్ అలాగే మనకి ఈజీగా కూడా అయిపోతుంది. రెగ్యులర్ చపాతీస్ ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటే మనకి అలవాటు అయిపోతుంది. ఎప్పుడైనా మనకి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టొచ్చు. ఇది ఇంకా మనం paneer కర్రీ ముందు చేసి పెట్టుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగుందండి కాంబినేషన్. మీరు తప్పకుండా అయితే ట్రై చేయాల్సిందే. అన్నట్టు లైక్ చేశారు కదా వీడియోని, మీకు నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. Thank you for supporting అండి. నా వీడియో ఒక టెన్ థౌజండ్ మెంబర్స్కి youtube రికమెండ్ చేస్తున్నా సరే వ్యూస్ అనేవి చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయండి. లైక్ ఒక్కొక్కసారి టూ హండ్రెడే వస్తాయి, ఒక్కోసారి ఎయిట్ హండ్రెడ్ వరకు వెళ్తాయి. కానీ పిల్లలతో వీడియోస్ తీసి ఇలాంటి హెల్తీ రెసిపీస్ మీకు అప్లోడ్ చేయాలని తాపత్రయంతో ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నానండి. డీప్ ఫ్రైస్ అలాగే ఒక్క నిమిషంలో అయిపోయే అన్హెల్తీ ఫుడ్స్ని సపోర్ట్ చేస్తున్నారు కదా, అలానే ఈ వీడియోస్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Keep smiling. Bye bye.